ఈరోజు గౌరవ జిల్లా కలెక్టర్ కరీంనగర్ గారికి ఈ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ పెద్దలు శ్రీ రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సభల్లో తెలంగాణ రాష్ట్రంలోని ఎస్సీ, ఎస్టీ మరియు బీసీ కులాలకు సంబంధించినటువంటి అసైన్మెంట్ భూములు కలిగిన పట్టాదారులకు రెగ్యులరైజ్ చేస్తామని హామీ ఇచ్చారు. రెగ్యులరైజ్ అంటే వారికి అమ్ముకోవడానికి, కొనుక్కోవడానికి వెలుసుబాటు కల్పిస్తామని వారు ఎన్నికల్లో హామీ ఇవ్వడం జరిగింది. ఇటు విషయంలో ఈరోజు జిల్లా కలెక్టర్ గారికి మెమోరాండం సమర్పిస్తూ మరి ఎన్నికల హామీ ఇచ్చినటువంటి హామీని వెంటనే ముఖ్యమంత్రి గారు అమలు చేయాలని, ఆ మెమోరాండాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారికి పంపించాలని మెమోరాండం సమర్పించాము. ఇక్కడ ముఖ్య విషయం ఏమిటంటే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రాల్లో అప్పుడు ఉన్నటువంటి ఎస్సీలందరికీ పంతొమ్మిది వందల యాభై నాలుగు యాభై ఐదు సంవత్సరాల్లో మరియు పంతొమ్మిది అరవై అరవై ఒకటి సంవత్సరాల్లో అప్పటి ప్రభుత్వాలు ఎవరైతే నిరుపేదలు, భూమి లేని నిరుపేదలు ఉన్నారో ఆ యొక్క కుటుంబాలలో ఉన్నటువంటి ఒక పెద్ద కుటుంబ సభ్యుని పేరు మీద అసైన్మెంట్ భూములను పట్టాలు ఇవ్వడం జరిగింది. తర్వాత ఈ పేదలు ఈ భూములు అమ్ముకుంటే మరి వారికి మళ్ళా భూమి అడిగితే ఇచ్చేటువంటి అవకాశం కోల్పోతామని భావించిన అప్పటి ప్రభుత్వాలు Prohibition of Transfer Act nineteen seventy seven అనే ఒక చట్టాన్ని ఈ రాష్ట్రాల్లో అమలు చేయడం జరుగుతుంది. మరి తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైంది రెండు వేల పద్నాలుగులో. మరి మన రాష్ట్రము ఏర్పాటై మరి సుమారుగా పదకొండు సంవత్సరాలు గడుస్తున్న ఇప్పటి వరకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాలు మరి ఎస్సీలకు సంబంధించినటువంటి అసైన్మెంట్ భూములను పట్టాలు ఇచ్చినటువంటి వారందరికీ కూడా రెగ్యులరైజ్ చేసే పరిస్థితి కనిపించడం లేదు. మరి ఎస్సీలు అంటే ఎందుకు ఇంత చిన్న చూపు అని రాష్ట్ర ప్రభుత్వాలను నేను అడుగుతా ఉన్నాను. ఇలా భారతీయ జనతా పార్టీ ఏం డిమాండ్ చేస్తుందంటే ప్రభుత్వాన్ని, మీరు గౌరవ ముఖ్యమంత్రి గారు, మీరు గత ఎన్నికల శాసనసభ ఎన్నికల సమయంలో మీరు ఒక బహిరంగ సభలో హామీ ఇచ్చారు. మా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఎస్సీలకు సంబంధించినటువంటి అసైన్మెంట్ భూములను రెగ్యులరైజ్ చేస్తామని హామీ ఇచ్చారు. మరి ఇచ్చినటువంటి హామీని వెంటనే మీరు నెరవేర్చే విధంగా మరి ఒక Prohibition of Transfer Act nineteen seventy seven చట్టంలో సవరణ చేసి మరి అదేవిధంగా ఒక ప్రత్యేకమైనటువంటి జీవోను విడుదల చేసి మా యొక్క తెలంగాణ రాష్ట్రంలోని ఎస్సీ కుటుంబాలకు చెందినటువంటి అసైన్మెంట్ భూమి పట్టాదారులకు మాత్రమే మీరు ప్రత్యేకమైనటువంటి జీవో ద్వారా మాకు అమ్ముకోవడానికి, కొనుక్కోవడానికి అవకాశం కల్పించాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. అయితే గత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి వారి యొక్క ముఖ్యమంత్రి గారు ఉన్న సమయంలో వారి యొక్క చట్టంలో మార్పు తీసుకొచ్చి ఈ ప్రొహిబిషన్ ఆఫ్ ట్రాన్స్ఫర్ యాక్ట్ చట్టంలో మార్పు తెచ్చి మరి అక్కడ జీవో విడుదల చేసి అక్కడ ప్రజలకు ఆ యొక్క అసైన్మెంట్ భూమి పట్టాదారులకు పూర్తి యాజమాన్య హక్కులు కల్పించడం జరిగింది. మరి మీరు కూడా మరి మన రాష్ట్ర ప్రభుత్వం ఆ యొక్క ఆ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసినప్పుడు జీవోను కావచ్చు, మరి అదేవిధంగా జీవోను కానివ్వండి, లేకపోతే మరి చట్టంలో తీసుకొచ్చిన సవరణను కూడా పరిశీలించి మరి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సుమారుగా ఇరవై నాలుగు లక్షల మంది ఎస్సీ కుటుంబాలకు చెందినటువంటి అసైన్మెంట్ భూమి పట్టాదారులకు మరి వెంటనే మరి రెగ్యులరైజ్ చేసే విధంగా మరి చట్టంలో సవరణ చేసి మార్పులు తీసుకువచ్చి అమ్ముకోవడానికి, కొనుక్కోవడానికి మరి ఎన్నికల హామీని నెరవేర్చే విధంగా ఆదేశాలు ఇవ్వాలని భారతీయ జనతా పార్టీ తరఫున, తెలంగాణలోని ఎస్సీల తరఫున, మరి ఎస్సీ కుటుంబాల తరఫున, అసైన్మెంట్ భూమి పట్టాదారుల తరఫున ఈ రాష్ట్ర ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. దుర్గా మారుతి, భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా రాష్ట్ర మాజీ అధికార ప్రతినిధి, రేకుర్తి, కరీంనగర్ పట్టణం మరియు జిల్లా, తెలంగాణ రాష్ట్రం.